ఏమండి, మన సబ్స్క్రైబర్ ఒకరు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగారు.
ఏంటది?
ఆ క్వశ్చన్ ఏంటో ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను, దానికి ఆన్సర్ తెలుపగలరు, ఓకేనా? సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు డైరెక్ట్ గా సత్యనారాయణ స్వామికి పూజ కాకుండా ముందు మండపారాధన చేస్తారు కదా, ఎందుకు అలా?
ఇప్పుడు నువ్వు గృహప్రవేశం చేసుకుంటావు కదా, ఇల్లు కట్టుకుంటే
చేసుకుంటాం, అవును.
నువ్వు ఒక్కదానివే చేసుకుంటావా?
లేదు, చాలా మంది అతిథులను ఆహ్వానిస్తాను అవును.
కదా. అలాగే సత్యనారాయణ వ్రతానికి కూడా సత్యనారాయణ ఏ దేవుడికైనా సరే ఉపదేవతలు అనేది ఉంటారు.
ఓకే.
వారిని బంధువులుగా మనం ఆహ్వానిస్తాం మండపారాధనలోకి.
ఓకే.
ఆహ్వానించి వారికి ఉచితాసనం వేసి అప్పుడు, అయ్యా మేము ఇలా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం కదా, మీకు కావాల్సిన బంధువులందరినీ కూడా పిలిచాము, నువ్వు వచ్చి మా మండపారాధనలో ఉండే ఆవాహన చేసి స్వామి అని చెప్పని అప్పుడు సత్యనారాయణ స్వామిని ఆవాహన చేస్తాం.
ఓకే.
ఏమ్మా, ఎవరు ఆ బంధువులు అంటే భగవంతుడికి బంధువులని కాదు అక్కడ.
ఎవరు?
ఆ మండపారాధనలో ఉన్నవాళ్ళు మానవుడి యొక్క జీవన విధానానికి కర్తలు.
ఓకే.
అది ఎలాగా అనేది చూద్దాం. ఫస్ట్ 5 ఆకులు పెడతామమ్మా. వాళ్ళని పంచలోక పాలకులు అంటారు.
ఏమంటారు?
పంచలోక పాలకులు.
పంచలోక పాలకులు. ఓకే.
అంటే గణపతి, బ్రహ్మ, విష్ణువు, శివుడు, పార్వతి.
ఓకే.
లేదా పరాశక్తి అనుకో, ఒక అమ్మవారు.
ఓకే.
వీళ్ళ ఐదుగురు వీళ్ళు ప్రధాన దేవతలు.
మళ్ళీ ఇంకొకసారి చెప్పండి, పంచలోక పాలకులు అంటే?
గణపతి, బ్రహ్మ, విష్ణువు, శివుడు, పార్వతి.
గణపతి, ఓకే.
ఏమ్మా, వీళ్ళు ప్రధాన దేవతలు.
ఓకే.
అంటే ఒకటి మీరు లెక్కేస్తే కనుక ఈ దేవతల నుంచే ఏ అవతారమైనా పుట్టబడాలి.
ఓకే.
ఇంకా వేరే ఆప్షన్ లేదు. వీళ్ళ నుండే ఏ రూపం అవతరించాలన్నా వీళ్ళ నుంచే అవతరించాలి.
ఓకే.
అందుకని వీళ్ళు ప్రధాన దేవతలు అని చెప్తున్నా.
ఓకే.
తర్వాత నవగ్రహ దేవతలు,
ఓకే.
అనంతరం ఇంద్రాది అష్టదిక్పాలకులు. మనకి 8 దిక్కులు ఉన్నాయి కదమ్మా. ఈ 8 దిక్కులకి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతి ఉంటారు. వాళ్ళని అష్టదిక్పాలకులు అంటారు.
ఓకే.
తర్వాత వీళ్ళని ఆవాహన చేసిన తర్వాత మీరు ఎక్కడైతే ఒక దేవాలయంలో చేస్తున్నారు, ఒక దేవాలయానికి క్షేత్రపాలకుడు ఉంటాడు. ఆ క్షేత్రపాలకుని ఆవాహన చేస్తాం.
అంటే ఇప్పుడు మన దువ్వకి దానేశ్వర అమ్మవారు లాగా.
ఇప్పుడు దువ్వ గ్రామంలో మీ ఇంట్లో చేసుకుంటున్నారు అనుకోమ్మా, దానేశ్వరి అమ్మవారు గ్రామ దేవత కాబట్టి దానేశ్వరి అమ్మవారిని మీరు ఆవాహన చేస్తారు.
ఓకే.
తర్వాత మీ ఇంటి కులదేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఆవాహన చేస్తారు.
ఓకే.
ఇలా అందరిని ఆవాహన చేసి వాళ్ళని సత్కరించి గౌరవించి అప్పుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజకి ఉపక్రమిస్తారు.
ఓకే.
ఏమ్మా, మండపారాధనలోనే నవగ్రహాలు ఇవి ఎందుకు పెడతాం, మిగిలిన వాటిని ఎందుకు పెట్టాం అంటే ఇందాక ముందు చెప్పుకున్నాం కదా, మానవుడి యొక్క జీవన విధానం మొత్తం కూడా ఈ మండపారాధనలో పెట్టిన వాళ్ళ మీదే నడుస్తుంది.
అదే నా అనుమానం.
అది ఎలాగంటే గణపతి, ఒకసారి గణపతిని పక్కన పెడదాం అందాక.
ఓకే.
బ్రహ్మ ఎవరైనా సృష్టించేవాడు.
అవును.
విష్ణువు ఎవరు? ఎవరైతే జననం చేస్తాడో బ్రహ్మదేవుడు, ఆ జననం చేసిన వాడు తిరిగి మళ్ళీ కాలం చెల్లేంత వరకు మధ్యకాలం ఉంటుంది చూసావా? ఈ మధ్యకాలంలో పోషించేవాడు ఎవడంటే విష్ణువు.
ఓకే.
చివరాఖరిలో లయం చేసేవాడు ఎవడు?
పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు. ఏమ్మా, మరి ఒక వ్యక్తి పుట్టిన తర్వాత తిరిగి మళ్ళీ లయం అయ్యేంత వరకు మధ్యలో వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు కదా.
అవును.
ఈ జీవితం కొనసాగించే క్రమంలో ఏదైనా పూజ చేయాలి అంటే ముందు ఎవరు పూజ చేస్తాం మనం?
గణపతి పూజ చేస్తాం.
ఆయన పూజ చేయకుండా మనం ఏది ప్రారంభించం కదా, పక్కన పెట్టి.
ఏది ప్రారంభించాం,
అప్పుడు అక్కడికి నలుగురు దేవతలు వచ్చారు కదా, ఇంకా ఆఖరిగా ఉన్నది ఎవరు?
వచ్చేసారు. పరాశక్తి పార్వతీదేవి ఓకే.
అమ్మవారు. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? ఆవిడ ఏ రూపంగా చెప్తున్నాం?
పరాశక్తి రూపంగా, అవును.
శక్తి రూపంగా చెప్తున్నాం. అంటే ఈ భూమండలం మొత్తం నడవాలంటే వీళ్ళ నలుగురు ఎంత ముఖ్యమో, వీళ్ళ నలుగురికి కావాల్సిన శక్తిని ఆవిడ ప్రసాదించాలి కదా.
అవును.
ఆ శక్తి రూపంగా ఆవిడ ఉంటుంది ఐదో ఆవిడ కింద.
ఓకే.
వీళ్ళు ప్రధానమే కదా మానవుడి జీవితానికి
ప్రధానం.
తర్వాత రెండు నవగ్రహ దేవతలు. నవగ్రహ దేవతలు అంటే ఎవరు? చాలా మంది ఏమనుకుంటారంటే భయపడిపోతారు నవగ్రహ దేవతలు అంటే. కానీ నవగ్రహ దేవతలు చేసినటువంటి మంచి ఎవరు చేయరు, అంత మంచిని చేస్తారు. కానీ అది ఎప్పుడు? మనం వెళ్ళే మార్గం ధర్మంగా ఉండాలి, మనం మాట్లాడే మాట నిజాయితీగా ఉండాలి, ఎవరితోటి గొడవలు పెట్టుకోకూడదు, ఇక్కడ మాటలు అక్కడ చెప్పకూడదు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పకూడదు,
అన్యాయంగా ఒక మనిషిని మాట అనకూడదు.
మాట అనకూడదు. ఇలాంటివన్నీ నవగ్రహ దేవతలకు ఆపాదించబడతాయి.
ఓకే.
వారి యొక్క భక్తికి మనం అనుగ్రహం పొందాలంటే.
ఓకే.
ఇలా ఏ మనిషి చేస్తున్నాడు చెప్పమ్మా ఇప్పుడు?
ఎవ్వరూ చేయట్లేదు.
ఎవ్వరూ చేయట్లేదు. అంటే క్రమేపీ క్రమేపీ పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు కదా.
అంతేగా.
ఇప్పుడు ఇంకా ఎలా తయారైందంటే ప్రధాన దేవతలని చెప్పుకున్నాం కదా ఇందాక, వారిని విస్మరించి వీళ్ళకి ప్రాబల్యం పెరిగిపోయింది నవగ్రహ దేవతలకి.
నవగ్రహ దేవతలకి.
శనీశ్వరుడు పట్టుకుంటే ఏదో అయిపోతుంది, తర్వాత కుజుడు పట్టుకుంటే ఏదో అయిపోతుంది అని చెప్పి ఏదేదో చెప్తున్నారు. ఒక్కటి ఆలోచించమ్మా, ఇప్పుడు శనీశ్వరుడు దోషమే ఉంది జాతకంలో. ఈ శనీశ్వరుడు జాతకం దోషం ఉన్న అతన్ని ఎక్కడికి వెళ్ళమంటాడు? శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోమంటాడు.
అవును.
ఇప్పుడు నువ్వు ప్రధాన దేవత దగ్గరికి వెళ్తున్నట్టే కదా.
చివరికి ప్రధాన దేవత దగ్గరికే రావాలి.
లేదా ఆంజనేయ స్వామికి వెళ్ళి అభిషేకం చేయమంటాడు. ఆంజనేయ స్వామి కూడా శివుడి రూపమే కదా, అంటే ప్రధాన దేవుడే కదా.
అవును కదా.
ఇప్పుడు కుజగ్రహానికి బాగోలేదు, పెళ్ళి అవ్వట్లేదు, నువ్వు నిన్ను ఏ గుళ్ళోకి వెళ్ళమంటాడు? సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళోకి వెళ్ళమంటాడు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. అవును.
అంటే ప్రధాన దేవుడేగా సుబ్రహ్మణ్య స్వామి. ఎవరు? శివుడు కొడుకేగా.
అవును.
అక్కడ ప్రధాన దేవుడు వచ్చేసాడా లేదా?
అవును.
ఇలా ప్రతి గ్రహానికి ఒక అధిదేవత ఉంటుంది. ఆ అధిదేవతలను మనం మర్చిపోతున్నాం. అది మర్చిపోవడం వల్ల వీళ్ళు మనం పట్టుకుంటున్నారు. అమ్మా, నేను జీవితంలో చాలా పాపాలు చేశాను, కాబట్టి నా పాపాల నుండి నిష్కృతిని కలిగించేటటువంటి భక్తిని నాకు ప్రసాదించని చెప్పి ప్రధాన దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో అప్పుడు వీళ్ళ యొక్క ప్రాబల్యం తగ్గుతుంది మన జీవితం మీద.
ఓకే.
ఎంతసేపు వీళ్ళనే పట్టుకుంటున్నాం, వాళ్ళని వదిలేస్తున్నాం, ఇంకెక్కడ కలుగుతుందమ్మా? ఎప్పుడైనా సరే ప్రధాన దేవుణ్ణి మర్చిపోకూడదు. తర్వాత ఎవరు? అష్టదిక్పాలకులు. అంటే ప్రధాన దేవుడు యొక్క అనుగ్రహం లేకపోతే నవగ్రహాలు మనం చుట్టుముడతాయి.
అవును.
ఎప్పుడైతే నవగ్రహాలు చుట్టుముడతాయో మనకున్న ఈ 8 దిక్కుల్లోనే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళాలి.
అవును.
అప్పుడు నవగ్రహాలు చుట్టుముడితే 8 దిక్కులు ఎక్కడికి వెళ్ళినా మనకి జయం అనేది కలగదు. ఏమ్మా?
అవును.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? గణపతి, బ్రహ్మ, విష్ణువు, శివుడు, పార్వతి వీళ్ళకి సంబంధించినటువంటి మెయిన్ ప్రధాన రూపాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని వదిలిపెట్టకుండా నీవే దిక్కు, నీవే శరణం అని చెప్పని ఆ ప్రధాన దేవుడు కాళ్ళు ఎప్పుడైతే పట్టుకుని వదలకుండా ఉంటామో అప్పుడు అమ్మో వీడు అసలైన ఆయన్నే పట్టుకున్నాడు, వీడిని మేమేం చేయలేమని చెప్పి నవగ్రహ దేవతలు పక్క తప్పుకుంటాయి.
ఓకే.
నవగ్రహ దేవతలు ఎప్పుడైతే పక్క తప్పుకుంటాయో ఈ 8 దిక్కుల్లో మనం ఎక్కడికి వెళ్ళినా జయం కలుగుతుంది.
ఓకే.
అమ్మా జయం అందుకని ఇప్పుడు అందరినీ పిలుస్తున్నాం, ఆఖరిగా ఎవరిని మండపం మధ్యలో పెడుతున్నాం
ఓకే. సత్యనారాయణ స్వామిని.
అంటే ఇప్పుడు ఆయన గొప్పనే కదా, ఆయన గ్రేట్ అనే కదా.
అంతేగా,
లేదా ముందే సత్యనారాయణ స్వామిని తీసుకొచ్చి మిగిలిన వాళ్ళందరినీ తర్వాత తీసుకురావచ్చు కదా.
ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది అంటే, నాయన అందరికీ దిక్కు నీవు, నీవే నా దైవం, నిన్ను నేను విడిచిపెట్టకుండా నీ పాదాలు పట్టుకుని వేడుతున్నాను, నన్ను వీళ్ళందరి నన్ను ఈ యొక్క గ్రహాల బాధ నుంచి నన్ను రక్షించు స్వామి, నా పాపాలు ఏమన్నైతే ఉన్నాయో అవన్నీ నిష్కృతి చెయ్యి స్వామి అని చెప్పిన ప్రధాన దేవుణ్ణి మనం ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పుడు ఈ కింద ఉన్న వాళ్ళటువంటి ఎటువంటి వాటి వల్ల మనకి ఇబ్బందులు అనేవి కలగవు. అందుకని మనం మండపారాధన చేసుకుంటాం.
ఓకే.
ఏమా మరొక వీడియోలో సత్యనారాయణుడు అనేది అనేటువంటి పేరు యొక్క అర్థం తెలుసుకుందాం.
ఓకే.
ఎందుకంటే మనం చేసేస్తున్నాం అన్నది కాదు, అసలు ముందు ఆ పేరులో ఉన్నటువంటి అర్థాన్ని మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. అప్పుడు సత్యనారాయణ వ్రతం ఎందుకు చెయ్యాలి అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఏమ్మా?
ఓకే.
నమస్కారం.
చాలా బాగా వివరించారు. ఈ కాలంలో ప్రజలకి వారి యొక్క మేధాశక్తికి అర్థమయ్యేలాగా చక్కటి మాటలతోటి వివరించినందుకు మీకు ధన్యవాదాలు. ఇంకొక వీడియోలో మీరిప్పుడు చెప్పిన టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలమ్మా.
Thank you so much. ధన్యవాదాలు మీకు కూడా.